పంటకు సంబంధించి ప్రస్తుతము ఒక ప్రాబ్లం అనేది ఎక్కువగా అన్ని చోట్ల కనిపిస్తుంది. సో ఈ దాదాపు నాకు 1 మంత్ నుంచి ఆ డిసీజ్కి సంబంధించినటువంటి ఫొటోస్ వస్తున్నాయి. ఫార్మర్స్ నాకు డౌట్స్ అనేవి అడుగుతున్నారు. సో ఆ డిసీజ్ ఏంటి, అసలు దాన్ని ఎలా మేనేజ్ చేయాలి, దానికి సంబంధించి ఎలాంటి మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలనేది ఒక 4 రకాల మెడిసిన్స్ని కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు ఎండ్ వరకు తప్పకుండా చూడండి. సో ఇక మనకు వీడియోలోకి వెళ్ళబోయే ముందు దానిమ్మ యొక్క ఓవరాల్ కండిషన్ గురించి మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఆల్మోస్ట్ మనకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ 4 స్టేట్స్లో ప్రీవియస్ వీడియోలో చెప్పిన విధంగా హెవీ అంటే హెవీగా వర్షాలు అయితే పడుతున్నాయి. ఎస్పెషల్లీ దానిమ్మ పండించే బెల్ట్ ఏదైతే ఉంటుందో, ఏరియాస్ ఏవైతే ఉంటాయో ఆ ఏరియాస్లో హెవీగా వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఆల్రెడీ ఎవరైతే జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో క్రాప్స్కి అయితే వెళ్ళారో వాళ్ళలో 50% ఫార్మర్స్ బ్లైట్ ఎక్కువ అయిపోయి తోటలు వదిలేశారు, కంప్లీట్గా ఫెయిల్యూర్ అయితే అయిపోయాయి. సో అండ్ దాంతోపాటు మేజర్గా ఈ సంవత్సరం మనం గమనించాల్సినటువంటి మేజర్ విషయం ఏంటంటే మహారాష్ట్రలో ఈ సంవత్సరం కుండపోత వర్షాలు పడుతున్నాయి. వాళ్ళకేంటంటే ఒక్కసారి వర్షం పడిందంటే వాళ్ళవన్నీ కూడా బ్లాక్ సాయిల్స్, వాళ్ళు లోపలికి వెళ్ళి మందు కూడా స్ప్రే చేయలేనటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. అంత బురదగా ఉంటుంది వాళ్ళ సాయిల్స్ అనేవి, అంత ఎక్కువ బురదగా ఉంటాయి. సో కాబట్టి ఈ సంవత్సరం మహారాష్ట్ర కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మే నెల అనేది చాలా క్రూషియల్. ఎవరైతే అంబేబార్కి వెళ్తారో వాళ్ళకు చాలా క్రూషియల్. ఎందుకంటే మే నెలలో ఫ్రూట్ అనేది గ్రీన్ ఫ్రూట్ స్టేజ్లో ఉంటుంది. మే నెల తర్వాత జూన్ 15 ఆ ప్రాంతంలో బిస్కెట్ కలర్లో టర్న్ అవుతుంది. సో ఈ స్టేజ్లోనే బ్యాక్టీరియల్ బ్లైట్ ఎక్కువగా అటాక్ చేస్తుంది. కాబట్టి ఇదే స్టేజ్లోనే వర్షాలు కూడా ఎక్కువగా పడుతున్నాయి. కాబట్టి ఆల్రెడీ మనకు ఆంధ్ర, తెలంగాణ ఈ ప్రాంతాల్లో చాలా వరకు జనవరి, ఫిబ్రవరిలో వెళ్ళిన వాళ్ళకు క్రాప్ అయితే చాలా వరకు లాస్ అయిపోయారు, వదిలేశారు చాలామంది 50% ఫార్మర్స్ అయితే బ్యాక్టీరియల్ బ్లైట్ వల్ల. సో ఈ సంవత్సరం బ్యాక్టీరియల్ బ్లైట్ ప్రాబ్లం హెవీగా ఉంటుంది. ఇదే వెదర్ కనుక కంటిన్యూ అయితే ఎండ్ ఆఫ్ the day ఎంత పర్సంటేజ్ ఆఫ్ తోటలు నిలబడతాయో కూడా మనం చెప్పలేము. బ్యాక్టీరియల్ బ్లైట్తో పాటుగా ఆంత్రాక్నోస్ కూడా ఫ్లవరింగ్ మీదనే ఈ సంవత్సరం అయితే చాలా హెవీగా చూడడానికైతే కనిపిస్తుంది. సో ఫార్మర్స్ అందరూ కూడా జాగ్రత్తగా మేనేజ్మెంట్ చేసుకోండి. ఎవరైతే ఈ సంవత్సరం క్రాప్ని గెట్ ఆన్ చేసి క్రాప్ని ప్రొటెక్షన్ చేయగలిగి హార్వెస్టింగ్ చేసుకోగలుగుతారో, మంచి క్వాలిటీని ఎవరైతే హార్వెస్టింగ్ చేసుకోగలుగుతారో వాళ్ళకు మంచి వాల్యూ, మంచి ఫ్యూచర్ ఉండేదానికైతే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది ఓవరాల్గా ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి అనమాట. ఇప్పటికి కూడా స్టిల్ మనకు మహారాష్ట్రలో హెవీగా వర్షాలు పడేదానికి అవకాశం ఉంది. ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట మహారాష్ట్రలో. సో అండ్ మన ప్రాంతంలో కూడా చాలా వరకు డైలీ ఎంతో కొంత వర్షం అనేది పడుతూనే ఉంది. బ్యాక్టీరియల్ బ్లైట్కి అనుకూలమైనటువంటి వాతావరణం అనేది 100% క్రియేట్ అయ్యి ఉందన్నమాట. సో ఇది మనకు ఇప్పుడు ఓవరాల్గా ఉన్నటువంటి కండిషన్, దానిమ్మకు సంబంధించినటువంటి స్థితిగతులు, పరిస్థితి అనమాట. ఇక మనము వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే, మెయిన్ టాపిక్లోకి వచ్చినట్లయితే దానిమ్మలో ప్రజెంట్ వినిపిస్తున్నటువంటి సమస్య ఏంటంటే ఫ్లవరు ఫ్రూట్ సెట్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళకు ఈ సమస్య ఎక్కువగా వస్తుంది. సో ఫ్లవర్ లేదా ఫ్రూట్ అనేది చిన్న సెట్ అయిన అప్పుడే సెట్ అయినటువంటి ఫ్రూట్ ఏదైతే ఉంటుందో అది కుళ్ళిపోతుంది. సో దీన్ని ఈ డిసీజ్ యొక్క నేమ్ ఏంటంటే ఫైటోథోరా డిసీజ్ అనేసి ఈ డిసీజ్ని చెప్తారు. దీన్ని మనం తెలుగులో చూసుకున్నట్లయితే కుళ్ళుడు రోగం అనేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ డిసీజ్ అనేది బేసిక్గా మనకు ఎందుకు వస్తుందంటే చెట్టు పైన నార్మల్గా సాయంత్రం టైంలో లేదా నైట్ టైంలో వర్షం పడింది అనుకోండి, నైట్ అంతా 12 అవర్స్ చెట్టు మీద నుంచి వాటర్ డ్రై అవ్వకుండా చెట్టు పైన వాటర్ అట్లే నిలబడిపోయి ఉంటే, దాని తర్వాత డేలో కూడా మార్నింగ్ 11 వరకు అంటే దాదాపుగా 12 అవర్స్ నుంచి తీసుకొని ఒక 18 అవర్స్ 15 to 18 hours వరకు డ్రై అవ్వకుండా ప్లాంట్ కనుక ఆరిపోకుండా తడిగా తేమ కనుక అట్లే ఉండిపోయినట్లయితే వాటర్ చెట్టు పైన చుక్కలు చుక్కలుగా అట్లే నిలబడిపోయినటువంటి పరిస్థితి ఉన్నట్లయితే, అంటే లాంగ్ టైం వరకు చెట్టు పైన వాటర్ కనుక హోల్డ్ అయ్యి అట్లే ఉన్నట్లయితే ఈ డిసీజ్ అనేది ఎక్కువగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఈ డిసీజ్ వచ్చేసరికి మనకు వాటర్ వల్లే వస్తుంది, ఎక్కువసేపు వాటర్ నిలబడిపోవటం వల్లే వస్తుంది. ఒక్కరోజు కనుక బాగా గట్టిగా ఎండ కనుక పడిందంటే ఈ డిసీజ్ ఆటోమేటిక్గా అదే కంట్రోల్లోకి వచ్చేస్తుంది. సో బట్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అట్లా లేవు, కంటిన్యూస్గా వర్షాలు అనేవి పడుతున్నాయి, ప్లస్ క్లౌడీ క్లైమేట్ అనేది కంటిన్యూ అవుతుంది, ఎండ అనేది దాదాపుగా పడట్లేదు. సో దానివల్ల ఈ డిసీజ్ యొక్క ఉధృతి అనేది చాలా ఎక్కువ ఉంది. ఎవరైతే ఎస్పెషల్లీ ఫ్రూట్ సెట్టింగ్ స్టేజ్లో ఉన్నారో, ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నారో వాళ్ళకి ఎక్కువ సమస్య ఉంది. వాటిల్లో కూడా మనకి ఏంటంటే ఎక్కడైతే ఫ్రూట్స్ బంచెస్ ఉంటాయో ఆ బంచెస్లో ఎక్కువసేపు వాటర్ హోల్డ్ అయిపోయి ఆ బంచెస్లో కూడా కాయలు అనేవి కుళ్ళిపోవటం జరుగుతుంది. సెకండ్ వచ్చేసరికి ఏదైతే ఫ్లవర్ కానీ ఫ్రూట్ కానీ డైరెక్ట్గా పైకి చూస్తూ ఉంటుందో, దాని మూతి అనేది పైకి ఉంటుందో దాంట్లో డైరెక్ట్గా వాటర్ పడిపోయి వాటర్ ఎక్కువసేపు దాంట్లో హోల్డ్ అయిపోయి ఆ ఫ్రూట్ కూడా కుళ్ళిపోయేదానికి హెవీగా ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ డిసీజ్ అనేది జనరల్గా రెండు స్టేజెస్లో వస్తుంది ఎక్కువగా దానిమ్మలో. ఒకటి వచ్చేసరికి ఫ్లవరింగ్ ఫ్రూట్ సెట్టింగ్ స్టేజ్లో వస్తుంది, ఎక్కువసేపు వాటర్ ప్లాంట్ పైన స్టే చేసినట్లయితే. సెకండ్ వచ్చేసరికి ఫ్రూట్ హార్వెస్టింగ్ స్టేజ్లో ఈ డిసీజ్ అనేది ఎక్కువగా చూడడానికి అయితే కనిపిస్తుంది. సో ఈ రెండు స్టేజెస్లో వస్తుంది. అయితే రెండు స్టేజెస్లో ఫ్రూట్ హార్వెస్టింగ్ స్టేజ్లో మాత్రం ఎవరికైతే బ్లాక్ సాయిల్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ డిసీజ్ అనేది ఎక్కువగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. అదర్వైజ్ రెడ్ సాయిల్స్ లేదా మీడియం సాయిల్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకైతే ఈ డిసీజ్ అనేది సామాన్యంగా రాదు. సో మహారాష్ట్రలో అయితే ఈ డిసీజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్రూట్ హార్వెస్టింగ్ స్టేజ్లో కానీ గ్రీన్ ఫ్రూట్ స్టేజ్లో కానీ ఉన్నప్పుడు ఈ డిసీజ్ అనేది హెవీగా అటాక్ చేసి కొన్నిసార్లు చూస్తూ ఉండగా 2-3 రోజుల్లోనే తోటలు కొలాప్స్ అయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయన్నమాట. సో అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఒక 4 రకాల మందులు దీనికి సంబంధించి నేను చెప్తాను. ఆ 4 రకాల మందులు ఫస్ట్ నేను ఏదైతే సజెస్ట్ చేస్తానో, ఫస్ట్ ప్లేస్ ఏదైతే ఇస్తానో అది సుపీరియర్గా పనిచేస్తుంది, ఒక్క స్ప్రేతో స్టాప్ అయిపోతుంది. దాని తర్వాత ఏదైతే ఉంటాయో ఆ ఫస్ట్ మెడిసిన్ కంటే కొంచెం తక్కువ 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 ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తాయి. కానీ ఓవరాల్గా పనిచేస్తాయి, కానీ కొంత పర్సంటేజ్ అనేది వర్కింగ్లో డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఇప్పుడు చెప్పబోయే మందులు అనేవి ఫ్లవరింగ్ ఫ్రూట్ సెట్టింగ్ స్టేజ్ ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవచ్చు. దాని తర్వాత హార్వెస్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా బ్లాక్ సాయిల్స్ ఉంటే తప్పనిసరిగా ఒక స్ప్రే అయితే చేసి పెట్టుకోండి. సో ఫస్ట్ మనము మందు కనుక చూసుకున్నట్లయితే పిఐ కంపెనీ వాళ్ళది విస్మా పేరుతో మీకు మార్కెట్లో లభిస్తుంది, లేదా బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది సింగం పేరుతో కూడా మీకు ఇది లభిస్తుంది. దీంట్లో టెక్నికల్ కూడా నేను చెప్తున్నాను. టెక్నికల్ వచ్చేసరికి బోస్కలైడ్ ప్లస్ పైరాక్లోస్ట్రాబిన్ దీంట్లో టెక్నికల్స్ ఉంటాయన్నమాట. ఈ రెండు టెక్నికల్స్ ప్రీమిక్స్ అయ్యి వస్తాయన్నమాట. ఇది లీటర్కి 1.6 గ్రామ్స్ చొప్పున కలిపి మీరు స్ప్రే చేసినట్లయితే ఒక్కటే స్ప్రేతో మీకు మొత్తం క్లియర్ అయిపోతుంది. ఎక్కడికక్కడ ఆ డిసీజ్ అనేది కంప్లీట్గా స్టాప్ అయితే అయిపోతుంది. సో ఇది ఫస్ట్ మెడిసిన్ అనమాట. సో ఈ దీంట్లో నేను టెక్నికల్ కూడా చెప్పాను. ఫర్ సపోజ్ మీకు ఈ నేను ఏదైతే కంపెనీస్ చెప్పానో ఆ కంపెనీస్లో దొరకకపోతే ఆల్టర్నేటివ్ కంపెనీ మెడిసిన్ కూడా మీరు తీసుకొని యూస్ చేసుకోవచ్చు. సేమ్ టెక్నికల్ ఉండాలి కాకపోతే, సో వేరే కంపెనీ అయినా మీరు యూస్ చేసుకోండి. అందుకనేసి నేను టెక్నికల్స్ కూడా ఇక్కడ మెన్షన్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఫార్మర్స్ నేను చెప్పినటువంటి ఆ మెడిసిన్ ఆ పర్టికులర్ బ్రాండ్ ఏదైతే నేను చెప్తానో అది దొరకట్లేదు అనేసి చాలామంది చెప్తున్నారు. అందుకనేసి దాని యొక్క మెడిసిన్ యొక్క టెక్నికల్ కూడా నేను చెప్తున్నాను. మీకు ఏదైనా వేరే కంపెనీ అవైలబుల్ ఉన్నా కూడా మీరు తీసుకొని యూజ్ అయితే చేసుకోవచ్చు. 100% వర్కింగ్ అయితే చేస్తాయి. సో ఇది ఫస్ట్ మెడిసిన్. సెకండ్ మెడిసిన్ వచ్చేసరికి ఐలైట్. ఇది దీంట్లో మీకు ఏంటంటే అల్యూమినియం ఫస్ట్ 80% ఉంటుంది. ఈ ఫంగిసైడ్ వచ్చేసరికి లీటర్కి 2 గ్రామ్స్ చొప్పున కలిపి స్ప్రే చేసుకుంటే ఇది కూడా ఈ డిసీజ్కి ఎఫెక్టివ్గా పని అయితే చేస్తుంది. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసుకోవచ్చు. సో ఇదైతే 2 గ్రామ్స్ చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. థర్డ్ వచ్చేసరికి రిడోమిల్ గోల్డ్. ఇది సింజెంటా వాళ్ళది. ఇది వచ్చేసరికి దీంట్లో మెటలాక్జిల్ ప్లస్ మ్యాంకోజబ్ కాంబినేషన్ ఉంటుంది. ఇది లీటర్కి 2.5 గ్రామ్స్ చొప్పున కలిపి మీరు ఈ మెడిసిన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఫోర్త్ వచ్చేసరికి నాటివో. లీటర్కి 0.5 గ్రామ్స్ చొప్పున కలిపి మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ నాటివో అయినా చేసుకోవచ్చు, లేదంటే కవచ్ కూడా చేసుకోవచ్చు. కవచ్ 2 గ్రామ్స్ చేసుకున్నా కూడా కవచ్తో కూడా ఈ డిసీజ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. సో ఇవి 4 రకాల మెడిసిన్స్. నాటివోలో టెక్నికల్ చెప్పడం మర్చిపోయాను. నాటివోలో టెక్నికల్ వచ్చేసరికి టెబికోనజోల్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రాబిన్ ఉంటుంది. సో సేమ్ టెక్నికల్ మీకు వేరే కంపెనీస్లో దొరికినా కూడా మీరు తీసుకొని యూజ్ అయితే చేసుకోవచ్చు. ఫిఫ్త్ మనకు కవచ్ అనమాట. కవచ్ 2 గ్రామ్స్ చొప్పున పర్ లీటర్కి కలిపి చేసుకోవచ్చు. దీంట్లో క్లోరోథాలోనిల్ టెక్నికల్ ఉంటుంది. ఇదే టెక్నికల్ మీకు వేరే కంపెనీలో దొరికినా కూడా తీసుకొని మీరు యూజ్ అయితే చేసుకోవచ్చు. సో ఈ 4-5 రకాల మెడిసిన్స్ నేను ఇక్కడ సజెషన్ చేశాను. ఎందుకు నేను మల్టిపుల్ మెడిసిన్స్ ఇక్కడ సజెస్ట్ చేశానంటే ఫార్మర్సు వాళ్ళ ఏరియాస్లో ఒకటి నేను రికమెండ్ చేసే మెడిసిన్ దొరకట్లేదు అనేసి కొంతమంది కంప్లైంట్స్ అయితే చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ 4 వాటిల్లో మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను ఏదైతే ఇచ్చానో అది దొరికేటట్లయితే ఫస్ట్ దాన్నే చూస్ చేసుకోండి. దాని తర్వాత మీకు ఏది దొరకని పరిస్థితి ఉంటే వీటిల్లో ఏదో ఒక ఫంగిసైడ్ మీరు వాడుకోవచ్చు. మీకు ఈ డిసీజ్ అనేది 100% కంట్రోల్లోకి అయితే వస్తుంది. సో ఇది ప్రజెంట్ మనకు దానిమ్మ క్రాప్కి సంబంధించినటువంటి మేజర్ ఒక ప్రాబ్లం అనమాట.